గత 15 సంవత్సరాలుగా జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు లేక జర్నలిస్టులు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. జర్నలిస్టులకు ఇండ్లు కావాలా, ఇండ్ల స్థలాలు కావాలా, ఉండడానికి ఇల్లు లేక కిరాయి ఇంట్లో ఉంటున్నామని చెప్పి జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాల నాయకులు రాష్ట్ర ప్రభుత్వంతో, గత బీఆర్ఎస్ ప్రభుత్వంతో కొట్లాడి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంతో కొట్లాడుతున్నారు. ఇదే నడుస్తుంది. ఇదే క్రమంలో 2014లో చెన్నూరుకు సంబంధించి సర్వే నెంబర్ 863లో 2 ఎకరాల చిల్లర భూమిని జర్నలిస్టులకు కేటాయించాలని చెప్పి అప్పటి తహసీల్దార్ ఆర్డీఓకి రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టడం జరిగింది. మరి అలాంటి భూమి ఈరోజు చెన్నూరు ప్రాంతంలో కబ్జాకు గురవుతుంటే స్థానికంగా ఉన్న జర్నలిస్టులు నోరు మేల్పే పరిస్థితి లేదు. అరే మనకు భూమి ఇస్తా అని చెప్పి మనకి ఈ సైట్ చూపెట్టిర్రు, ఆర్డీఓ కూడా అప్పుడున్న తహసీల్దార్ రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టిండు. మన భూమిని మనం ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? ఈ రోజు కాకపోయినా రేపు మనకు సాధించుకునే పరిస్థితి వస్తుంది కావచ్చు, ఈ భూమి మనకే కేటాయిస్తారనే నమ్మకం జర్నలిస్టులకు లేదా? లేకపోతే ఈ జర్నలిస్టులు కూడా మన కబ్జాదారులకు మద్దతు తెలిపినో తెలియదు. కానీ కేవలం స్థానికంగా ఉన్నటువంటి ప్రజాపక్షం రిపోర్టర్ వెంకటేష్ జర్నలిస్టులకు కేటాయించిన భూమిని కబ్జాకు గురవుతుందని గతంలో కొట్లాడిండు. నిన్నటి నుండి దానికి కంచె వేస్తుంటే తను వీడియోలు తీసి, ఫోటోలు తీసి ఈరోజు ప్రజాపక్షంలో వార్త కూడా అందించడం జరిగింది. ఒకసారి ఆ వార్త చూద్దాం. కబ్జా కోరల్లో ప్రభుత్వ స్థలం. చెన్నూరు పరిధిలో అక్రమార్కుల ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. దీనివల్ల ప్రభుత్వ స్థలాలకు రక్షణ లేకుండా పోతుంది. పట్టణ కేంద్రంలోని చెన్నూరు శివార్లో సర్వే నెంబర్ 863లో 2 ఎకరాల 10 గుంటల ప్రభుత్వ స్థలాన్ని మంగళవారం రోజున పట్టణానికి చెందిన కొందరు వ్యక్తులు కంచె వేసి కబ్జా చేసే ప్రయత్నం చేశారు. విషయం తెలుసుకున్న పలువురు విలేకరులు సంఘటనా స్థలాన్ని చేరుకుంటుండగా అక్రమార్కులు అక్కడి నుండి జారుకున్నారు. విలేకరులు స్థానికులు ఆరోపిస్తున్న ప్రకారం ప్రభుత్వం ప్రతిపాదించిన భూమిపై పలువురు అధికార పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీ నేతలతో పాటు ఆస్నాథ్ గ్రామంలో విధులు నిర్వహిస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు కూడా ఆక్రమించేందుకు ప్రయత్నం చేస్తున్నారని చెబుతున్నారు. ఆక్రమణ గురించి స్థానిక ఎమ్మెల్యేకు, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినప్పటికీ అక్రమార్కుల ఆగడాలు ఆగడం లేదు. అధికారుల తీరుపై అనుమానాలు. మామూలుగా అక్రమార్కులకు అనుకూలంగా రికార్డులను మార్చేందుకు కొందరు అధికారులు ప్రయత్నిస్తున్నట్లు తహసీల్దార్ కార్యాలయంలో చర్చలు జరుగుతుంది. కొన్ని రోజుల క్రితమే రికార్డు రూమ్లో విధులు నిర్వహిస్తున్న చెన్నూరు పట్టణానికి చెందిన ప్రైవేట్ వ్యక్తి ద్వారా పాత రికార్డు పుస్తకంలో ఖాళీ స్థలాన్ని గుర్తించి సర్వే నెంబర్ 863లో అక్రమార్కుల పేరున అసైన్మెంట్ చేర్చే ప్రయత్నం చేశారని ఆరోపణలు ఉన్నాయి. కబ్జా కోరల్లో ప్రభుత్వ స్థలం అని ప్రజాపక్షంలో వార్త. జర్నలిస్టులకు కేటాయించిన భూమినే ఈరోజు జర్నలిస్టులు కాపాడుకోలేకపోతే కనీసం అది ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతుందని వార్త రాసుకునే పరిస్థితి జర్నలిస్టులకు లేని పరిస్థితి. ఒక్కరికి, ఇద్దరికి, ముగ్గురికే ఉంటే కాదు కదా. జర్నలిస్టులు అందరూ ఐక్యంగా ఉండి 2 ఎకరాల 10 గుంటలు ప్రభుత్వ భూమికి ప్రైవేట్ వ్యక్తి తహసీల్దార్ కార్యాలయంలో ప్రైవేట్ వ్యక్తి డ్యూటీ చేస్తూ నకిలీ రికార్డులు తయారు చేసి ఒకరికి అసైన్ చేస్తా అంటే మన భూములను మనం కాపాడుకోలేకపోతాం. ఏం ఉద్ధరించడానికి, ఏం చేయడానికి ఈరోజు మనం విలేకరులుగా బతుకుతున్నామో ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అందరికీ బాధ్యత ఉండాలి. జర్నలిస్టులకు అసలు ఇండ్ల స్థలాలే లేకుండా ఉన్న పరిస్థితి. అలాంటిది ఈరోజు చెన్నూరు ప్రాంతంలో జర్నలిస్టుల కోసం ప్రభుత్వం అధికారులు ప్రతిపాదించి 2 ఎకరాల 10 గుంటలకు ఆర్డీఓకు లెటర్ పెట్టుకుంటే ఆ భూమి జర్నలిస్టులకు ఈ రోజు కాకపోయినా రేపు సాధ్యం అవుతుంది, వస్తుందని నమ్మకం లేకుండా ఉండడం, అది ఇంకో కబ్జా అయితే అంటే దాని మీద వార్తలు రాయకపోవడము, ఆ కబ్జా పరులకే కొంతమంది జర్నలిస్టులు మద్దతు తెలపడం, కొంతమంది అధికారులు మద్దతు తెలపాల్సిన అవసరం ఏందో కూడా అర్థం కాదు. ఇప్పటికైనా బాధ్యతగా ఈ కబ్జా గురవుతున్న జర్నలిస్టులకు చూపెట్టిన హౌస్ సైట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత జర్నలిస్టులు అందరిపైన ఉంది. చెన్నూరు జర్నలిస్టులతో పాటు అవసరమైతే జిల్లా కేంద్రంలో ఉన్న జర్నలిస్టులు కూడా ఆ జాగాను కాపాడుకోవడానికి మా వంతు సహాయ సహకారాలు కూడా అందించే ప్రయత్నం చేస్తాం.